నమస్కారం. మనం మాఘమాసం దాని యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. మఖా నక్షత్రములో చంద్రుడు ప్రవేశించినప్పుడు మాఘమాసము వస్తుంది. మాఘము అంటే పాపము లేనిది, అంటే పాపములను నశింపచేసేది అని అర్థము. మాఘమాసము శుక్ల పాడ్యమి నుండి శుక్ల నవమి వరకు ఈ తొమ్మిది రోజులను గుప్త నవరాత్రులు లేదా మాతంగి నవరాత్రులు లేదా రాజశ్యామల నవరాత్రులు అని అంటారు. సరస్వతీదేవికి మరో పేరే శ్యామల. మాతంగ మహాముని సరస్వతీదేవిని కుమార్తెగా పొందారు కాబట్టి మాతంగి అని పేరొచ్చింది. దశమహావిద్యల్లో ఈమె ఒక దేవత. మాఘపాదివారాలు చాలా మహత్తు కలవి. ఈ రోజుల్లోని సూర్య పూజ చేసిన వాళ్ళకి ఆరోగ్యము కలుగుతుంది. ఆరోగ్యం భాస్కరాధ్చేత్ అన్నారు. శుక్ల పంచమిని శ్రీ పంచమి, వసంత పంచమి లేదా మదన పంచమి అంటారు. ఈ రోజు సరస్వతీదేవిని పూజిస్తారు. అయితే సరస్వతీదేవి అహింసా దేవిగా చూస్తారు. ఆమె చేతుల్లో వీణ, పుస్తకం మొదలైనవి ఉంటాయి. ఎటువంటి ఆయుధాలు ఉండవు. ఈ రోజు పిల్లలకి అక్షరాభ్యాసం కూడా చేస్తారు. ఈ రోజు నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి దీనిని వసంత పంచమిగా చెప్తూ ఉంటారు. మాఘశుద్ధ షష్ఠిని వరుణ షష్ఠి అంటారు. ఈ రోజు వరుణుడికి పూజలు చేస్తారు. శుద్ధ సప్తమిని రథసప్తమిగా చేస్తారు. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. సూర్యుని జయంతిగా జరుపుకుంటాము. సూర్యుని యొక్క గమనము కూడా ఈ రోజు నుండి మారుతుంది అంటారు. నోములు పట్టేవారు ఈ రోజు నోములను పడతారు. అష్టమిని భీష్మాష్టమిగా జరుపుకుంటారు. తల్లిదండ్రులు ఉన్నా కూడా భీష్ముడికి తర్పణాలను ఇస్తారు. భీష్మాష్టమి నుండి ద్వాదశి వరకు భీష్మ పంచకము అంటారు. ఈ ఐదు రోజులు విష్ణు దేవాలయాల్లో పూజలు జరుపుతారు. మాఘ శుక్లనవమి రోజున మహా నందినీదేవి పూజ చేస్తారు. మాఘ శుక్ల త్రయోదశిని విశ్వకర్మ జయంతిగా చేస్తారు. మాఘ పౌర్ణమి రోజు నదీ స్నానాలు లేదా సముద్ర స్నానాలు లేకపోతే చెరువులో స్నానాలైనా చేసి తర్పణలను విడుస్తారు. ఈ రోజు నదుల్లో సముద్రాల్లో స్నానం చేయటము పుణ్యప్రదముగా భావిస్తారు. దీనినే మహామాఘి అని కూడా అంటారు. మాఘకృష్ణ ఏకాదశి రోజు రాముడు లంక మీద యుద్ధం చేయడానికి వెళ్ళడానికి సేతువు నిర్మించడము విజయవంతంగా పూర్తయిందని చెప్తారు. మాఘకృష్ణ త్రయోదశిని ద్వాపర యుగాదిగా చెబుతారు. మాఘకృష్ణ చతుర్దశి మహాశివరాత్రి. మహాశివరాత్రి సోమవారంతో కలిసి వస్తే విశేష ఫలప్రదమవుతుందని అంటారు. అమావాస్య రోజు పితృశ్రాద్ధము చేయుట అధిక ఫలదాయకం. ఇక మాఘమాసంలోని పుట్టేవారు ఏ విధముగా ఉంటారు అన్నది మనం తెలుసుకుందాం. మాఘమాసంలో పుట్టినవారు శుభకార్యములందు ఆసక్తి కలవారు, వైదిక సంప్రదాయమును సాధుజన సాంగత్యమును కలవారును, యోగాది సంబంధ విద్యాభ్యాసమును చేయువారు, బుద్ధిబలము చేత శత్రువులను జయించువారు అవుతారు.